హాయ్, హలో, నమస్తే, 2K మీడియాకు స్వాగతం. మనం ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా ఇక్కడ కొంతమంది టీచర్స్ ఉన్నారు. ఏ అభ్యర్థి సమర్థుడు అనేటువంటి విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
సార్ నమస్తే.
సార్, మన జైల్ అసోసియేషన్ నుంచి మామూలుగా ఇక్కడ చాలా సంఘాలు అనేటువంటివి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మన లెక్చరర్స్ నుంచి ఎవరికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది?
అంటే ప్రస్తుతం నల్గొండ, వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆల్రెడీ గతంలో ఇద్దరు అభ్యర్థులు ఎమ్మెల్సీగా చేసిన అనుభవం ఉంది. ఈసారి ఒక 19 మంది 20 మంది దాకా పోటీలో పాల్గొంటున్నట్టు మనం చూస్తున్నాం. కానీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది ఇది ఒక పెద్దలు, మేధావులు సభలలోకి పోయే అభ్యర్థులు వీళ్ళు కాబట్టి గత కొంతకాలంగా చూస్తే వీళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలకు అనుగుణంగా పనిచేస్తున్నారని ప్రజలలో ఎక్కువ వాయిస్ వినిపిస్తుంది. సో మా లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఎవరైనా ఈ టీచర్ ఎమ్మెల్సీ నుంచి అభ్యర్థి గెలుపొందిందంటే వాళ్ళు ఉపాధ్యాయ లోకానికి సంబంధించిన సమస్యలపైననే నిరంతరం పోరాడితే కొంచెం భవిష్యత్తులో కూడా అభ్యర్థులను ఎవరైతే ఈ ఉపాధ్యాయ సమస్యపై నిరంతరం కృషి చేస్తారో వాళ్ళకే మద్దతు తెలిపే విధంగా ఉంది. మేమైతే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే వివిధ ప్రభుత్వాలు వస్తున్నప్పటికీ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులు పనిచేస్తే ఇంకా వాళ్లకు మంచిగా వాళ్ళకు ప్రజాదరణ పొందే అవకాశం ఉంది. మా జేఎల్స్ అసోసియేషన్ తరపు నుంచి అయితే మేము ప్రస్తుతము ఎవరైతే ఈ ఉమ్మడి సమస్యల మీద పోరాటం చేసి ఉపాధ్యాయులకు రావాల్సిన అనేక సమస్యలు ఇంకా ఇప్పటికి కూడా గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇంకా నిరుద్యోగులకు సంబంధించిన జీపీఎఫ్ కావచ్చు, తర్వాత పెన్షన్లకు సంబంధించినవి కావచ్చు, పాలసీలకు సంబంధించిన అనేక రావాల్సిన నిధులు కూడా ఇంకా ఫైనాన్స్లోనే పేరుకుపోయి ఉన్నాయి. సరే, మారుతున్నారు, అభ్యర్థులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ
సార్ ఒకటి ఇప్పుడు ఆల్రెడీ పోయినసారి ఎమ్మెల్సీగా చేసినటువంటి అభ్యర్థి ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు నిలబడుతున్నాడు. గతంలో మళ్ళీ 6 సార్లు ఎమ్మెల్సీగా చేసినటువంటి అభ్యర్థి కూడా మళ్ళీ ఎలక్షన్లో నిలబడుతున్నారు. మళ్ళీ వాళ్ళే వచ్చి మా టీచర్లను ఓట్లు అడగడం జరుగుతూ ఉంది. దాన్ని ఎట్లా చూడవచ్చు? వాళ్ళ సమస్యలన్నీ కూడా అట్లనే పేరుకుపోవడం జరిగింది, మళ్ళీ వాళ్ళే నిలబడరు. ఏ విధంగా ఉండబోతుంది మరి దానికి?
అంటే ఇప్పుడు వాళ్ళు గతంలో చేసిన వాళ్ళు కూడా మేము అనేక సమస్యలు సాల్వ్ చేసినామని చెప్తున్నారు. సరే, చేయొచ్చు వాళ్ళ శక్తి మేరకు. ఈ వీళ్ళిద్దరు కూడా గతంలో కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు వాళ్ళు ఉపాధ్యాయుల సమస్యలు వాళ్ళు పరిష్కరించవచ్చు, కానీ ఇంకా మేజర్గా ఉన్న సమస్యలు అయితే ఎప్పటికీ అట్లనే ఉంటున్నాయి. సో వాటి మీద కూడా దృష్టి పెట్టాలి. సరే, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు గతంలో పనిచేసి కూడా వాళ్ళు ఏ సమస్యల మీద ఫోకస్ చేయలేదు, సో మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని వాళ్ళు కూడా, అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఇది అడిగే స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మాకు ఒకసారి అవకాశం ఇవ్వమంటారు.
అదే వాళ్ళంటారు. అదే
కాకపోతే ఈ ఓటింగ్ సరళికి వచ్చేసరికి ఈ ఉపాధ్యాయ లోకం ఎటు టర్నప్ తీసుకుంటుంది అనేది కొంత క్వశ్చన్ మార్క్గా ఉందనేది మాకు ప్రజలలో తెలుస్తుంది.
అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ సంఘాలు, టీచర్ సంఘాలకు వచ్చినట్లయితే పిఆర్టీయు, యూటీఎఫ్, టాపస్ ఇట్లా ఈ విధంగా ఆ సంఘాల లీడర్లు వాళ్ళు నిలబడరు. మన లెక్చరర్ సంఘాల నుంచి కూడా ఎవరు ఏ అభ్యర్థి నిలబడినటువంటి పరిస్థితి. లెక్చరర్ సమస్యలు తీర్చారని అనుకుంటారా? ఇంకోటి, ఇప్పుడున్నటువంటి అభ్యర్థుల్లో ఇప్పుడున్నటువంటి యొక్క దాదాపు 19 మందిలో దాదాపు బలమైనటువంటి అభ్యర్థులు ఒక 5 అభ్యర్థులు మాత్రమే కనిపిస్తారు. అందులో కూడా మళ్ళీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా 2007, 13, 19, 2025 నడుస్తున్నది. ఒక వాదం అనేది బలంగా వినపడుతున్నది. బహుజన వాదాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. పనిచేస్తుందంటారా?
ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రత్యేకంగా బహుజనులంతా ఏకం కావాలనే ఒక ఉద్దేశంతో ముందుకు వస్తారు. కానీ ఈ బహుజనవాదం అనేది ఓటింగ్ వరకు వచ్చేసరికి నిలబడుతుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా తెలుస్తుంది. నిజంగానే ఈ బహుజనవాదం అనేది వినిపించి ఓటింగ్ వరకు తీసుకొస్తే ఆ విజయాన్ని అందిస్తే అది నిజంగా బహుజనవాదం నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేజర్గా కూడా ఉపాధ్యాయులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, బహుజనులే ఉన్నారు. కానీ ఓటింగ్ విషయానికి వస్తే మాత్రం మరి వివిధ సంఘాలలో వీళ్ళందరూ కూడా పనిచేస్తారు. ఈ బహుజనులే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కావచ్చు, వీళ్ళందరూ వివిధ సంఘాలలో పనిచేస్తారు. కాబట్టి మరి వాళ్ళ సంఘాలను వదిలిపెట్టి ఈ బహుజనుని గెలిపిస్తారా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి.
అనేది ఈ బహుజనవాదం అనేటువంటిది బలంగా ఉన్నటువంటి సందర్భంలో దాదాపుగా 20,000 ఓట్లు బహుజనులే ఉన్నాయి. దాదాపుగా మిగతా అన్నీ కూడా వేరే వాళ్ళే ఉన్నాయి అనుకుందాం. ఆ 20,000 ఓట్లు బహుజనుకి కనుక గుంపగుత్తగా పడితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది. వీళ్ళు ఐక్యంగా ఉండేది లేదా మేధావుల వర్గం, ఈ జరిగేటువంటి ఎలక్షన్ మేధావులది. ఈ మేధావులు ఐక్యంగా ఉండరంటారా మీరు?
అంటే ఉండరా అంటే ఇప్పుడు మేధావి, ఇప్పుడు ఒక ఉపాధ్యాయుడు అంటేనే ఒక 10 మందిని మేల్కొల్పేవాడు. సో వీళ్ళు నిజమైన నాయకత్వాన్ని, నిజమైన బహుజనవాదాన్ని బలపరిస్తే 100% బహుజనవాదం గెలుస్తుంది. కానీ అది ఆచరణలోకి వచ్చేసరికి అది నిలబడుతుందా నిలబడదా అనేది, ఎందుకంటే ఎప్పుడు కూడా మనం గతంలో కూడా చూస్తున్నాం అనేక సార్లు, ఎప్పుడు కూడా బహుజనవాదం టాపిక్ వస్తుంటుంది, మళ్ళీ అది ఎలక్షన్ల వరకు అది పనిచేస్తుంటుంది, తర్వాత కనుమరుగవుతుంటుంది. సో మరి ఇది మన మేధావర్గమైనటువంటి ఉపాధ్యాయ అధ్యాపక లోకం ఆలోచించి నేనైతే నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నాను.
ఓట్లు మావి, సీట్లు మీవి అంటారు, దాన్ని ఎట్లా చూడవచ్చు?
ఓట్లు మావంటే ఇప్పుడు ఓట్లు మావి సీట్లు మావి అనే విషయం వస్తే ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ఒక రాజకీయంగా కావచ్చు, ఒక ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేస్తే అది ఒక వాదం అనే పరంగానే కాకుండా అటు ఆర్థికంగా ఉండాలి, ప్రజాభిమానం ఉండాలి, సమస్యలపై పోరాడే తత్వం ఉండాలి.
ఓట్లేమో మాయి, సీట్లేమో మీయా అంటున్నారు.
ఇవన్నీ ఉంటేనే పనిచేస్తుంది తప్ప ఇక మనము ఓట్లు మావి సీట్లు మావి అనుకుంటే అది నిలబడదు.
ఓకే సార్, ఈ యొక్క సార్ల యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. మరొక టీచర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.